చూడండి, ఇందులో ఒక ప్లేట్లో రెండు రాళ్ళు కనిపిస్తున్నాయి. ఆ రాళ్ళ మీద వేలు పెట్టినప్పుడు చాలా స్పీడ్గా తిరుగుతూ ఉండటాన్ని మనం ఈ వీడియోలో చూస్తున్నాము. ఇది ఏంటి అని అంటే మనకి సాలగ్రామం అంటాం కదా, ఈ సాలగ్రామాన్ని పవిత్రంగా మనం పూజ చేస్తూ ఉంటాము. ఇవి మనకి నేపాల్లో ఉండే గండకీ నదిలో మాత్రమే దొరుకుతాయి. దీనికి ఒక పురాణ కథ చెప్తారు కదా, విష్ణుమూర్తికి ఆ తులసీదేవి శాపం పెడుతుంది. ఆ శాపం కారణంగా అతన్ని శిల అయిపోమంటుంది. అప్పుడు ఆ విష్ణుమూర్తి నువ్వు నదిలాగా మారి అందులో నేను ఈ శిలల రూపంలో ఉంటాను, ఇవి పూజ చేయడానికి ఉపయోగపడతాయి అని చెప్పి చెప్తారనమాట. అవే ఇవి. అవి అయితే నిజమైనవి కావా అవునా అనేది మనం టెస్ట్ చేయాలంటే ఎలాగా అంటే, ఇది చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం తీసుకున్నటువంటి సాలగ్రామాన్ని జస్ట్ మనం ఏమీ చేయకుండా ప్లేట్లో పెట్టి వేలుని మాత్రమే అంటే స్పర్శని మాత్రమే చూపిస్తే కనుక, అలా పెట్టి వదిలేస్తే అది దానంతట అది తిరుగుతూ ఉంటుందన్నమాట. అలా తిరిగితే నిజమైన సాలగ్రామం అని చెప్తారు. ఒకవేళ అది తిరగకపోతే అది సాలగ్రామం కాదు అంటారు. కానీ తర్వాత తర్వాత మనం తెలుసుకున్న నిజమేంటి అని అంటే సాలగ్రామమే కాదు, మామూలుగా వేరే రాళ్ళు కూడా ఇలాగే తిరుగుతున్నాయి అన్నమాట. మరి నిజమైనటువంటి టెస్ట్ దీనికి ఎలా చేయాలి అని అంటే, బంగారంతో కానీ మనం దీని మీద గట్టిగా రాసి చూస్తే గీత పోదు, మనం చెరిపినా కూడా పోదు.